విద్యార్థుల బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న ప్రైవేట్ పాఠశాలల పురోగతికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరించాలని వరంగల్ జిల్లా వడుప్ప ఆర్గనైజింగ్ సెక్రటరీ విజ్ఞాన భారతి విద్యాలయం కరెస్పాండెంట్ అకినపల్లి సతీష్ కుమార్ అన్నారు. వారు మాట్లాడుతూ స్వయం ఉపాధి కింద పాఠశాలలు నెలకొల్పి ఎందరో విద్యార్థుల ఉన్నత స్థానాలకు తీసుకువచ్చి నిరుద్యోగ యువత ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ప్రైవేట్ పాఠశాల పరిస్థితులు బాగుగా లేవన్నారు. కరోనా కష్టకాలంలో సుమారు 1000 పాఠశాలలు నిర్వహణ సరిగ్గా లేక మూతపడ్డాయన్నారు. అలాగే తక్కువ వడ్డీకి ప్రభుత్వ రుణాలు అందించాలని, ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు అందించాలని, అలాగే శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. మా పాఠశాలలో అతి తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యాబోధన, విశాలమైన ఆట స్థలం, త్వరితగతులు తరగతి గదులు, అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే విద్యాబోధన చేయిస్తున్నామని తెలిపారు.
తీసేనా?
తీసేయి, ఎందుకంటే అర్థమైందా? మంచిగా వాళ్ళు చూస్తారు, ఇబ్బంది అవుతుంది. సరే
ఇది కనిపించడానికి అద్దాలని
అంతేనా? అట్లా పెట్టుకో మరి, పెట్టుకోండి పెట్టుకోండి, అవి పట్టుకోండి పట్టుకోండి, నో ప్రాబ్లం.
ఇవి మనకు లేకపోతే కనపడే
అట్లయితే పెట్టుకోండి, నో ఓకే.
చిన్న చిన్న పాఠశాలలు కనీసము రాష్ట్రంలో సుమారు ఒక 1000 నుంచి 2000 పాఠశాలలు మూతపడ్డాయి. నడపలేని దొరకని పరిస్థితి ఆ టీచర్లు ఎదుర్కొన్నారు. అలాంటి పరిస్థితుల్లో టీచర్లు వివిధ రంగాల వైపు కూడా అంటే కానీ నష్టపోవడం జరిగింది. పాఠశాలలు యాజమాన్యాలు నష్టపోయిన ఆర్థికంగా, ఉపాధ్యాయులు కనీసం తినడానికి, అంతేకాకుండా విద్యార్థులు కూడా వాళ్ళ సామర్థ్యాలను పూర్తిగా కోల్పోయిండ్రు. కనీసము స్కూళ్ళు తెరిచిన తర్వాత పిల్లల్లో కనీసం బేసిక్ నాలెడ్జ్ కూడా వెచ్చించి మరి తీవ్రంగా నష్టం యాజమాన్యాలు కూడా ఇలాంటి ఈ గత 22 సంవత్సరాలుగా మేము ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాం. ముఖ్యంగా 2019 మనం చూడొచ్చు. దీంట్లో ప్రధానంగా ఈ యొక్క దేశంలో బాగా నష్టపోయిన ఏవంటే ప్రైవేట్ పాఠశాలలని మనం చూడొచ్చు. ఎక్కడో కొన్ని పాఠశాలలు లాభాల కోసము, వ్యాపారం కోసము నిర్వర్తిస్తున్నటువంటి పాఠశాలలు విలువలకు నీళ్ళు వదిలి మరి ఈ ఫీజుల పైనే వాళ్ళు ఒక డబ్బును ఆర్జించడం కోసం ప్రాంతాల్లో ఈ విధంగా నిస్వార్థమైనటువంటి సేవలు తన కుటుంబం, భార్య, పిల్లలు, కుటుంబం అంతా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నటువంటి పాఠశాలగా మీరు గుర్తించాలని నేను కోరుతున్నా. దాదాపుగా 90% పాఠశాలలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మాలాంటి పాఠశాలలు గ్రామీణ ఆదర్శ పాఠశాలలుగా తక్కువ ఫీజులతోనే నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఉపాధి కొరకు మాత్రమే ఒక విద్యను అభ్యసించి కూడా వాళ్ళు కూలి పనులకు వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి, కూరగాయలు అమ్మిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి ఒక తీవ్రమైనటువంటి పరిస్థితిని మనం చూడడం జరిగింది. అలాంటి సమయంలో వందల మంది అన్ఎంప్లాయ్మెంట్ వారికి ఉపాధిని కూడా మేము కల్పించడం జరుగుతుంది. ఇక చాలా స్థాపనకు ప్రధాన కారణం ఈ యొక్క క్రమంలో అనేక మంది విద్యార్థులు ఉన్న అత్యుత్తమంగా దెబ్బతిని, టీచర్లు దొరకక ఆర్థికంగా దెబ్బతిని కనీసం 1000 నుంచి 2000 పాఠశాలలు మూతపడ్డ పరిస్థితులు కనిపించినాయి. ఆ తర్వాత గత 2 సంవత్సరాలుగా ఉపాధిని కల్పించడం జరిగింది. ఎంతోమంది ఉన్నత శిఖరాలకు, ఉన్నత స్థానాల్లో ఒక రకంగా ఫీజుల కోసమే పాఠశాలలు నడుస్తున్నాయని, ఫీజుల దోపిడీ అని రకరకాలుగా విమర్శించడం బాధాకరమైన విషయం. ఇదంతా కార్పొరేటు వ్యవస్థలో మాత్రమే ఇలాంటి దోపిడీని మనం ఉత్తమమైన నాణ్యమైనటువంటి విద్యను అందజేస్తూ వందల మంది నాణ్యమైనటువంటి విద్యను తక్కువ ఫీజులకే అందించి వారిని ఉన్నత స్థానాల్లో నిలబెట్టాలనే ఒక మంచి సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటిది. ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా తక్కువ ఫీజులతోనే అత్యుత్తమమైనటువంటి అన్ని సౌకర్యాలతో మా యొక్క పాఠశాలను నిర్వహించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. నా పేరు అక్కినేపల్లి సతీష్ కుమార్, కరస్పాండెంట్ విజ్ఞాన భారతి విద్యాలయం, చింతనెక్కొండ, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లా. నేను పడప్సాకు జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా కూడా 2002లో స్థాపించడం జరిగింది. దాదాపు 22 సంవత్సరాలుగా వేలాది మంది సంకల్పాన్ని మేము గత 22 సంవత్సరాలుగా ఇప్పటికీ కొనసాగిస్తున్నాం. ఎలాంటి లాభాపేక్ష లేకుండా ముందుగా ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా యొక్క పాఠశాల రెండు